Chandrababu నాయుడుకి, పవన్ కళ్యాణ్ కి, nara lokesh వీళ్ళ ముగ్గురికి ఇంటర్నల్ గా కొన్ని గొడవలు నడుస్తున్నాయి. అలానే ఇప్పుడు జగన్ మళ్ళీ సీఎం పదవి కోసం పోరాటం చేయబోతున్నాడు అని ఒక వార్తలు వినిపిస్తున్నాయి. సో వీళ్ళ నలుగురిలో కంపేర్ చేసుకుంటే ఎవరికి పాజిటివ్ ఎనర్జీ ఉంది, ఎవరికి నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటారు?
నేను మొన్న ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ అయినప్పుడు నా డివైస్ తోటి చెక్ చేయడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్కి సీఎం ఎవరైతారని చెక్ చేస్తే నా డివైస్ ప్రకారం ఏంది, చంద్రబాబు గెలుస్తారని చెప్పా. చెప్తే వైసీపీలకు బాగా కోపం వచ్చి నన్ను బాగా ఆడుకోవడం, ఫోన్లు చేసి పది రోజులు సార్ బాగా ఇబ్బంది పెట్టారు. నేను చెప్పినట్టే చంద్రబాబు నాయుడు మా భారీ మెజార్టీ తోటి గెలిచిండు, సీఎం అయ్యాడు. నేను కూడా ఒక మాట అప్పుడు కూడా చెప్పా, తర్వాత చంద్రబాబు కొడుకు లోకేష్ వన్ ఇయర్ సీఎం కావచ్చు అని నా డివైస్ అంటే చెప్పినాను, చెప్పడం జరిగింది. అయితే నేను ఇప్పుడు కూడా అదే కాన్ఫిడెన్స్లో ఉన్నాను. నెక్స్ట్ ఎందుకంటే ఆయనకు అనారోగ్య సమస్యలు కావచ్చు, లేకపోతే ఏజ్ ఎక్కువైందని కావచ్చు, లేకపోతే వారసత్వంగా కొడుకులకి ఇవ్వాలని ఎవరికైనా కోరుకుంటుంది, తన తర్వాత తన వారసులు పదవి చేయాలని ఎవరికైనా ఉంటుంది, అదైనా కావచ్చు, ఏదన్నా జరగవచ్చు. జరిగి ఈ లోకేష్ గారు సీఎం అవుతారని నేను కూడా అనుకుంటున్నాను కావచ్చు అని.